అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మేష రాశి వారికి మే తొమ్మిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేష రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైన శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా చాలామందికి ఎన్నో రకాల సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగా తెలియపరుస్తారు. మీరు సంప్రదించాల్సిన phone number eight one zero six nine one four two eight two. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహకు కూడా చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచన తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుకొలతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి మీరు కొన్ని విషయములందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి అయితే అనేకమైన ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ వస్తున్నారు. మీకు ఈ సమస్య వల్ల చాలా ఇబ్బంది పడుతూ వచ్చినప్పుడు కూడా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు ఆధ్యాత్మిక కాంతి తెచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఏదైనా మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు లేదా ఒక మందిరాన్ని అయితే సందర్శిస్తారు. కొన్ని స్ఫూర్తిదాయకమైన రచనలు లేదా గొప్ప నాయకుడు జీవిత చరిత్ర అయితే చదువుతారు. ఎందుకంటే ఈ రచనలో మీ జీవితానికి చాలా సందర్భితమైన విషయం మీకు కనిపిస్తుంది. అల్లరి చేసే కార్యకలాపాల్లో పాల్గొనకపోవటం అయితే మంచిది. బదులుగా రోజంతా నిశ్శబ్దంగా ధ్యానంలో గడపండి. అప్పుడు మీరు శాంతినైతే పొందుతారు. ఈరోజు చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు కొంచెం జలుబు లేదా తలనొప్పి వస్తుంది. ఇది కేవలము ఒక తాత్కాలిక దశ, కానీ ఇది మిమ్మల్ని కొంత బలహీనంగా అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఎక్కువ అపాయింట్మెంట్లు షెడ్యూల్ చేయకండి. పుష్కలంగా విశ్రాంతి మరియు విశ్రాంతి తీసుకోవడం వల్ల సమస్య తొలగిపోతుంది. మరియు మీరు త్వరలోనే ఆరోగ్యంగా మరియు ఆరోగ్యంగా ఉండబోవడానికి కావాల్సిన చిట్కాలు అయితే చేస్తారు. ఈరోజు మీ భాగస్వామితో కొంత ప్రేమ సమయాన్ని ఆస్వాదించండి. ఇది విశ్రాంతి మరియు సోమరితనంతో కూడిన రోజు అవుతుంది. మీరు ప్రత్యేకంగా ఏమీ ప్లాన్ చేయకపోయినా మీ భాగస్వామి మరియు మీ కుటుంబంలో కొంత నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. అత్యవసర సమస్యలను పక్కన పెట్టి ఈరోజు జీవితంలోని చిన్న చిన్న విషయాలను ఆస్వాదించండి. మీరు సంతృప్తి మరియు ఆశ్చర్యంతో అయితే నిండిపోతారు.
మీ కెరీర్ పరంగా మీరు కొంత గందరగోళాన్ని అయితే ఎదుర్కొంటున్నారు మరియు కొన్ని ప్రశ్నలు చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి. ఈరోజు మీకు ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. ఈ ఆలోచన ఎంత వింతగా అనిపించినా దాన్ని అనుసరించడం అయితే చాలా ముఖ్యము. రిస్క్ తీసుకోకండి మరియు అది మీ అంచనాలను మించి గొప్పగా అయితే ఫలితం ఇస్తుంది. మీ కోపంతో చీమల గుట్టలాగున్న సమస్యను కొండంత చేయగలుగుతారు. ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడూ కోపాన్ని అదుపు చేసుకున్న తెలివైన వారిని వరుస్తుంది. కోపం మిమ్మల్ని దర్శించే ముందు దాన్ని దగ్ధం చేసేయండి. శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయటం అయితే ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందుకు రానుదని ఎదురు చూడండి. మీ శ్రమ అయితే ఫలిస్తుంది. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్స్ ప్రోత్సహిస్తుంది. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వము గుండెలను కొల్లగొడుతుంది. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజైతే ఈరోజు మీకు. మీ భాగస్వామితో ప్రేమ శృంగారాల లోతులైతే మీరు ఈరోజు చాలా వరకు చవి చూస్తారు. దృఢంగా ఉండటానికి పాలు, పెరుగు, కర్పూరం మరియు తెలుపు పువ్వులను దానం చేస్తూ ఉండండి. మీరు దృఢంగా ఉంటారు. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. మీకు కానీ వీలైతే మరి కొంతమంది మేషరాశి వారికి మన వీడియోను షేర్ చేయడం ద్వారా వారికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you.